తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఈరోజు మనకు చాళుక్యుల గురించిన అంశాలను వివరిస్తాను. చాళుక్యులు అనేవారు దక్షిణ భారతదేశంలో అనేక మంది చాళుక్య రాజవంశాలు ఉన్నాయి కాబట్టి చరిత్రకారులు ఏం చేశారంటే ఒక్కొక్క చాళుక్య రాజుని డివైడ్ చేయడం కొరకు ఆ చాళుక్య రాజ్య రాజధానిని అనుసంధానం చేస్తూ చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకు దక్షిణ భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ మనకు అనేక మంది చాళుక్య వంశరాజులు ఉన్నారు. వారిలో మనకు వేములవాడ చాళుక్యులు అంటే వేములవాడ రాజధానిగా చేసుకుని పాలించారు కాబట్టి వేములవాడ చాళుక్యులని, తూర్పు చాళుక్యులు అంటే ఆంధ్రాలో ఉన్న వెంగిని రాజధానిగా చేసుకుని పాలించారు కాబట్టి తూర్పు చాళుక్యులని, తూర్పు ప్రాంతంలో ఉన్నవారని కానీ, ముదిగొండ ఖమ్మం జిల్లా ముదిగొండ రాజధానిగా చేసుకుని పాలించారు కాబట్టి ముదిగొండ చాళుక్యులని, ఆ విధంగా పశ్చిమ చాళుక్యులని పశ్చిమంలో ఉన్న తెలంగాణకు పశ్చిమంలో ఉన్న మనకి ఈ కర్ణాటక మహారాష్ట్ర ప్రాంతాన్ని పాలించారు. వారిలో మనకు బాదామి చాళుక్యులు, తర్వాత కళ్యాణి చాళుక్యులని ప్రసిద్ధిగాంచిన ఈ విధంగా రాజధానులకు అనుగుణంగా వారిని విభజించడం జరిగింది. మనకు ముఖ్యంగా ఈరోజు పశ్చిమ చాళుక్యులు వాళ్ళు క్రీస్తు 543 నుంచి 752 సంవత్సరాల మధ్య పాలించారు. వీరినే బాదామిని రాజధానిగా చేసుకుని పాలించారు కాబట్టి వీరిని బాదామి చాళుక్యులని అన్నారు. ముఖ్యంగా వీరి జన్మస్థానము, వీరి జన్మభూమి అనేది మనకు దక్షిణ భారతదేశంలోని హిరణ్య రాష్ట్రము. వీరు హిరణ్య రాష్ట్రంతో పాటు తమ జన్మభూమి అయిన హిరణ్య రాష్ట్రంతో పాటు మనకు తెలంగాణలో ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను కూడా పాలించారు. వీరి యొక్క రాజలాంఛనం వచ్చి వరాహము. తర్వాత వీరి రాజ్య మూల పురుషుడు, వంశ మూల పురుషుడు, వారు రాజ్య మూల పురుషుడు వచ్చేసి జయసింహ వల్లభుడు ఈ రాజ్యాన్ని స్థాపించినవాడు. తర్వాత మొదటి పులకేశి అనే ఒక గొప్ప రాజు వాతాపి కోట అనే కోటను నిర్మాణం చేసి తన రాజధానిగా చేసుకున్నాడు. తర్వాత మనకు ఈ వంశంలో ముఖ్యమైన వాడు ఎవరంటే రెండో పులకేశి. రెండో పులకేశి ఈ వంశంలో చాలా గొప్పవాడు. ఈ రెండో పులకేశి క్రీస్తుశకం 609 నుంచి 642 సంవత్సరాల మధ్య పాలించాడు. మరి రెండో పులకేశి అనేవాడు చాళుక్యుల్లోనే కాదు, దక్షిణ భారతదేశ రాజుల్లోనూ కూడా చాలా గొప్పవాడు. రెండో పులకేశి దక్షిణ భారతదేశాన్ని మొత్తాన్ని జయించాడు. మరి మన తెలంగాణ ప్రాంతానికి కూడా వచ్చాడు. మరి ఆంధ్ర ప్రాంతం వరకు విస్తరింపజేసాడు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న మనకి తెలంగాణ ఆంధ్ర ప్రాంతాన్ని లో రాజ్యాన్ని ఆక్రమించాడు. ఒరిస్సా వరకు, కళింగ వరకు రాజ్యాన్ని ఆక్రమించాడు. అక్కడ మనకు వేంగిలో తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధనుడిని అక్కడ రాజుగా నియమించి వెళ్ళడం జరిగింది. ఆ విధంగా కుబ్జ విష్ణువర్ధని సంతతి వారందరూ కూడా మనకు తూర్పు చాళుక్యులుగా, వేంగి చాళుక్యులుగా ప్రసిద్ధిగాంచారు. ఆ విధంగా మరి మొత్తం దక్షిణ భారతదేశాన్ని జయించిన విషయం మనకు ఏ విధంగా తెలుస్తుందంటే రెండో పులకేశి వేయించిన ఐహోల్ శాసనం ద్వారా తెలుస్తుంది. మరి ఈ ఐహోల్ శాసనాన్ని రచించిన వాడు రవికీర్తి. ఈ విధంగా హర్షును మరి ఈ విధంగా మరి ఉత్తర భారతదేశంలో ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. ఆయన ఉత్తర భారతదేశంలో ఉన్న చివరి హిందూ గొప్ప చక్రవర్తి ఎవరంటే పుష్యభూతి వంశానికి చెందిన హర్షవర్ధనుడు అనేవాడు ఉండేవాడు. ఈ హర్షవర్ధనుడు ఉత్తర భారతదేశంలోని కనూజ్ రాజధానిగా చేసుకుని పాలించాడు. ఆ విధంగా ఉత్తర భారతదేశాన్ని ఐక్యం చేసిన ఈ హర్షవర్ధనుడు దక్షిణ భారతదేశాన్ని కూడా జయించాలనే లక్ష్యంతోనే ఆయన దక్షిణ భారతదేశానికి వస్తుండగా నర్మదా నదిని దక్షిణ భారతదేశంలో అంచులున్న నర్మదా నదిని దాటాడు. అక్కడ పులకేశి ఈ హర్షవర్ధనుని ఓడించి వెనుకకు ఉత్తర భారతదేశానికి పంపించాడు. ఈ విషయం మనకు చైనా యాత్రికుడైన హుయాన్సాంగ్ రచించిన సియుకి అనే గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనకు పులకేశి కాలంలో, రెండో పులకేశి కాలంలో ముఖ్య పరిణామం ఏంటంటే ఆయన పర్షియా రాయబారి, పర్షియా చక్రవర్తి ఈ యొక్క ఖుస్రు అనే రాయబారిని ఇక్కడికి పంపించాడు. ఇక్కడ పంపిస్తే రెండో పులకేశి ఆయనకు ఆదరించి అనేక విలువైన కానుకలు ఇచ్చాడు. ఈ విధంగా పర్షియా రాయబారి ఇక్కడ ఈ రెండో పులకేశి ఆస్థానాన్ని దర్శించినట్లు మనకు ఏ విధంగా తెలుస్తుందంటే అజంతా గుహల్లో ఈ యొక్క చిత్రాలు చిత్రీకరించబడ్డాయి. తర్వాత హుయన్సాంగ్ క్రీస్తుశకం 641 సంవత్సరంలో చైనా యాత్రికుడు హుయన్సాంగ్ క్రీస్తుశకం 641 సంవత్సరంలో రెండో పులకేశి రాజ్యాన్ని దర్శించాడు. తర్వాత మనకు ముదిగొండ చాళుక్యులు మరొక ముఖ్యమైన చాప్టర్. ముదిగొండ చాళుక్యులు క్రీస్తుశకం 850 నుంచి 1200 సంవత్సరాల మధ్య పాలించారు. ముదిగొండ చాళుక్యులు అనేవారు తెలంగాణ తూర్పు ప్రాంతాన్ని పాలించారు. ముదిగొండను ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న ముదిగొండ రాజధానిగా చేసుకొని పాలించారు కాబట్టి వీళ్ళు ముదిగొండ చాళుక్యులు అని అన్నారు. తెలంగాణలోని కొరివిసీమలో ముదిగొండ అనేది ఒక ప్రాంతం. ఈ యొక్క ముదిగొండ ఖమ్మం జిల్లాలో ముదిగొండ రాజధానిగా చేసుకుని పాలించారు. తర్వాత వీరు పరిపాలించిన ప్రాంతాన్ని ఏమంటారంటే మంచికొండ నాడు అని అంటారు. తెలంగాణలో ఉన్న ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల ప్రాంతాలను కొరివిసీమ అని ఆ రోజుల్లో అనేవారు. ఈ కొరివిసీమలోని తూర్పు ప్రాంతాన్ని ఏమంటారంటే మంచికొండ నాడు అని అంటారు. ఆ విధంగా మంచికొండ నాడును వీరు పాలించారు. తర్వాత ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం, వరంగల్, తర్వాత కృష్ణా, ఆంధ్రాలోని కృష్ణా జిల్లాల్లో గోదావరి నది ప్రవహించే ప్రాంతాలను ఈ గోదావరి నది ప్రవహించే అటవీ భూములన్నీ కూడా ఈ యొక్క వీరి ఆధీనంలోనే, ముదిగొండ చాళుక్యుల ఆధీనంలోనే ఉండేవి. ఈ మరి ముదిగొండ చాళుక్య రాజ్యానికి వంశ మూల పురుషుడు ఎవరంటే రణమర్దుడు. రణమర్దుడు అనేవాడు ముదిగొండ చాళుక్య రాజ్యానికి మూల పురుషుడు. తర్వాత మరొక ముఖ్య పాలకుడు ఎవరంటే గుణగయ్య. గుణగయ్య క్రీస్తుశకం 890 నుంచి 910 సంవత్సరాల మధ్య పాలించాడు. ఈ గుణగయ్య అనేవాడు గుణగ విజయాదిత్యుని పదానికి హ్రస్వరూపంగా భావిస్తారు. గుణగ విజయాదిత్యుడు అనేవాడు తూర్పు చాళుక్యుల్లో, అంటే వేంగి చాళుక్యుల్లో, తూర్పు చాళుక్యుల్లో చాలా గొప్ప విజేత, గొప్ప పాలకుడు కాబట్టి ఈ గుణగయ్య అనే పదం కూడా గుణగ విజయాదిత్యుని పదానికి హ్రస్వరూపంగా భావిస్తారు. కరిగొనగ అంటే నల్లని గొనగ అని కూడా పిలుస్తారు.
తర్వాత ఆరో కుసుమాయుధుడు. ఆరో కుసుమాయుధుడు క్రీశకం 1150 నుంచి 1175 సంవత్సరాల మధ్య పాలించాడు. ఇతడు ఈ వంశంలో చివరి రాజు అని క్రివక శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. తర్వాత మరొక ముఖ్య పాలకులు ఎవరంటే కళ్యాణి చాళుక్యులు. కళ్యాణి చాళుక్యులు కళ్యాణి రాజధానిగా చేసుకొని పాలించారు. ఈ కళ్యాణి చాళుక్యులు క్రీశకం 973 నుంచి 1157 సంవత్సరాల మధ్య పాలించారు. వీరు కళ్యాణి చాళుక్యులు కర్ణాటక, తెలంగాణ ప్రాంతాలను పాలించారు. అయితే మరి కళ్యాణి చాళుక్యుల యొక్క శాసనాలు ఏ భాషలో వేయించారంటే కన్నడ భాషలో వేయించారు. మరి ఈ కళ్యాణి చాళుక్యులు అనేవారు వీరి స్వస్థలం తెలంగాణ అని మనకు తెలుస్తుంది. వీరు తెలంగాణకు చెందిన వారని ఒక కవి తెలియజేస్తున్నాడు. ఆ కవి పేరు మేరుతుంగ ఆచార్యుడు అనే కవి. ఆయన రెండు గ్రంథాల్లో కూడా కళ్యాణి చాళుక్యులు తెలంగాణ వారని చెప్పాడు. ఆ రెండు గ్రంథాలు ఏంటంటే ప్రబంధ చింతామణి, ఒకటి ప్రబంధ చింతామణి, రెండో గ్రంథం పేరు రాసమాల ప్రబంధము అని. ఈ రెండు గ్రంథాల్లో కూడా కళ్యాణి చాళుక్యులు తెలంగాణ వారు అని ఆయన తెలియజేయడం జరిగింది. తర్వాత మరి ఏది ఏమైనప్పటికీ కూడా కళ్యాణి చాళుక్యుల మొట్టమొదటి రాజధాని మాన్యకేటము. తర్వాత రాజధాని కళ్యాణి, అంటే కళ్యాణి నగరాన్ని నిర్మించి తమ రాజధానిగా చేసుకున్నాడు. రెండవ రాజధాని కళ్యాణి. తర్వాత ఈ కళ్యాణి చాళుక్య రాజ్యస్థాపకుడు ఎవరంటే రెండో తైలపుడు. తర్వాత వీరి ఆస్థానంలో రన్నకవి అనే ఒక కవి ఉండేవాడు. రన్నకవి అంటే మనకు తెలుగు భాషలో కవిత్రయం ఉన్న కవిత్రయం లాగా మనకు నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ ఉన్నట్టే కన్నడ భాషలో రత్నత్రయం అనేవారు ఉండేవారు. వాళ్ళు ఎవరంటే పంప, పొన్న, రన్న అనే కవులు ఉండేవారు. ఈ విధంగా వీరి తెలుగు కవులు సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారు. అదేవిధంగా ఈ కన్నడ రత్నత్రయం అనేవారు సంస్కృత మహాభారతాన్ని కన్నడ భాషలోకి అనువదించారు. మరి పంప, పొన్న, రన్న అనే కవులు ఉంటే మనకు చివరి కవి అయిన రన్న కవి ఈ కళ్యాణి చాళుక్యుల నుండి ఆస్థానంలో ఉండేవాడు. అంటే మనకి ఇక్కడ ఈ యొక్క కళ్యాణి చాళుక్యుల ఆస్థానంలో తైలపురి ఆస్థానంలో ఉండేవాడు. తర్వాత రెండవ జయసింహరాజుకు ఇద్దరు, మరి మరొక ముఖ్య పాలకుని పేరు ఏం పేరు అంటే రెండవ జయసింహరాజు. ఈ రెండవ జయసింహరాజుకు ఇద్దరు రాణులు ఉండేవారు. వాళ్ళ పేరు దేవలదేవి, తర్వాత సుగ్గలదేవి అనే ఇద్దరు రాణులు ఉండేవారు. వీరిద్దరు కూడా పాశుపత మతాచార్యుడైన, అంటే మనకు శైవ మతంలో అంటే శివుణ్ణి పూజించే వాళ్ళందరూ కూడా శైవ మతస్థులు. శైవ మతంలో అనేక శాఖలుగా విలసిల్లాయి. ఈ శైవ మతంలో కాలాముఖ, కాపాలిక, పాశుపత, ఆరాధ్య, వీరశైవ ఇటు శాఖలు ఏర్పడ్డాయి. ఈ విధంగా మరి ఈ రాజు రెండో జయసింహుని రాణులు, ఇద్దరు రాణుల పేరు, ఒక ఆమె పేరు దేవల మహాదేవి, రెండో ఆ రాణి పేరు సుగ్గల దేవి. ఇద్దరు భార్యలు కూడా పాశుపత మతాచార్యుడైన బ్రహ్మరాశి పండితుడు అనేవాడికి పులిగేర అనే ప్రాంతాన్ని దానం చేశారు. ఈ పండితుడు అంటే బ్రహ్మరాశి పండితుడు మొట్టమొదలు అంటే తొలుత ఆయనే జైన మతాన్ని అనుసరిస్తూ ఉండేవాడు. అయితే ఈ రాణుల ప్రోత్సాహం వల్ల ఆయన తర్వాత కాలంలో పాశుపత నుంచి మరొక శాఖ శైవమత శాఖ అయిన కాలాముఖ శైవాన్ని ఆయన స్వీకరించడం జరిగింది. తర్వాత మన కళ్యాణి చాళుక్యుల్లో మరో ముఖ్యమైన పాలకుడు ఎవరంటే మొదటి సోమేశ్వరుడు. మొదటి సోమేశ్వరుడు అనేవాడు క్రీశకం 1042 నుంచి 62 సంవత్సరాల మధ్య పాలించారు. మొదటి సోమేశ్వరుడు ఆయన పట్టపురాణి పేరు మైలాలదేవి. ఈ మైలాలదేవి శ్రీశైల ప్రాంతాన్ని, అంటే శ్రీశైలం అనేది ఒక శైవ క్షేత్రము. ఈ శ్రీశైల శైవ క్షేత్రాన్ని దర్శించి ఆయనే కాలాముఖ శాఖ శైవ గురువు అయిన సర్వేశ్వర జైన పండితునికి ఆమె కానుకలను సమర్పించింది మైలాలదేవి. తర్వాత ఈ మొదటి సోమేశ్వరుడు అనేవాడు వరుస పరాజయాల పాలయ్యాడట. అనేక మంది రాజుల చేతుల్లో ఓడిపోయాడట. అనేక పరాజయాలతో అంత అవమానం భరించలేక తీవ్ర వ్యాధి సోకిందట. తీవ్ర వ్యాధి సోకి అనారోగ్య కారణంగా క్రీస్తుశకం 1068వ సంవత్సరంలో మేళతాళాలతో వెళ్ళి తుంగభద్ర నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మొదటి సోమేశ్వరుడు చనిపోయాడు. తర్వాత ఈ వంశంలో మరొక ముఖ్య పాలకుడు ఆరో విక్రమాదిత్యుడు. ఆరో విక్రమాదిత్యుడు 1076 నుంచి 1126 సంవత్సరాల మధ్య పాలించాడు. తర్వాత ఈయన ఆరో విక్రమాదిత్యునికి చాలా ప్రాధాన్యత ఉన్నది మన చరిత్ర పూర్వక పరంగా. ఈయన ఆస్థాన కవి పేరు బిల్హణుడు. బిల్హణుడు అనే కవి విక్రమాంక దేవ చరిత్ర అనే గ్రంథాన్ని రచాడు. ఈ విక్రమాంక దేవ చరిత్రలో బిల్హణుడు ఏం చెప్పాడంటే మనకు ఆయన ఆరో విక్రమాదిత్యునికి సంబంధించిన సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఈ ఆరో విక్రమాదిత్యుడు క్రీస్తుశకం 1076 సంవత్సరంలో తన రాజ్యానికి సింహాసనాన్ని అధిష్ఠించగానే ఆయన శాలివాహన శకాన్ని, అంటే నూతన సంవత్సరాన్ని, శాలివాహన శకం అంటే సంవత్సరం, శాలివాహన శకాన్ని మారుస్తూ చాళుక్య విక్రమ శకాన్ని ఆరంభించడం జరిగింది. తర్వాత ఆరో విక్రమాదిత్యుడు విజయపురము, విక్రమపురము అనే ఉపముఖ్య పట్టాలను కూడా తీర్చిదిద్దాడు. తర్వాత విజ్ఞానేశ్వరుడు అనే కవిని కూడా ఈయన పోషించడం జరిగింది. తర్వాత మనకు మరొక ముఖ్యమైన రాజు మూడో సోమేశ్వరుడు. మూడో సోమేశ్వరుడు అనే రాజు విజ్ఞాన సర్వస్వాన్ని వర్ణించిన అభిల సితార్థ చింతామణి అనే గ్రంథాన్ని రచించాడు. అంటే ఈ కళ్యాణి చాళుక్యుల్లో మరొక ముఖ్య పాలకుని పేరు మూడో సోమేశ్వరుడు. ఆయనే విజ్ఞాన సర్వస్వం అంటే ఎన్సైక్లోపీడియా భావించిన వర్ణించిన అభిల సితార్థ చింతామణి అనే గ్రంథాన్ని రచించాడు. ఈ అభిల సితార్థ చింతామణికి మరొక ముఖ్యమైన పేరు, మరొక పేరు, దాని పేరు మానసోల్లాసము. తర్వాత ఈయనే మూడో సోమేశ్వరుడే కళ్యాణి చాళుక్యుల్లో చివరి రాజు. మరి మనకు కళ్యాణి చాళుక్యులైనా, బాదామి చాళుక్యుల కాలంలోనైనా, మరి వేములవాడ చాళుక్యుల కాలంలోనైనా జరిగిన సాంస్కృతిక పరిస్థితులు, సంస్కృతి ఏ విధంగా విస్తరించింది, వాళ్ళు ఎలాంటి ప్రజారంజక పరిపాలన చేశారు, ఎలాంటి ప్రజోపయోగకర కట్టడాలు నిర్మించారు, ఆ కాలాంటి సాహిత్యం ఏంటి, ఆ కాలాంటి సంస్కృతి ఏంటి, ఆనాటి దేవాలయాల గురించిన సమాచారం ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా చాళుక్యుల కాలంలో చాళుక్యులు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో భీమ సముద్రము అనే తటాకాన్ని నిర్మించారు. అదేవిధంగా మెదక్ జిల్లాలో మరివోజన కీరే అనే చెరువును త్రవ్వించారు. తర్వాత వీరి కాలంలో అనేక విద్యలు బోధించబడ్డాయి, వివిధ భాషల్లో విద్యలు బోధించబడ్డాయి. వీరు హేమావతిలోని నొలంబేశ్వర ఆలయంలో ఒక ఘటికా స్థానం ఏర్పాటు చేశారు. గత ఎపిసోడ్లో చెప్పాను, ఘటిక అంటే హిందూ విద్యా కేంద్రము. దీనిలో 4 వేద విద్యలు అభ్యసిస్తారు, 4 వేదాలు అభ్యసిస్తారు. ఇది హిందూ విద్యా కేంద్రంగా ఉండేది. అదేవిధంగా ఈ వీరి కాలంలో పశ్చిమ చాళుక్యుల కాలంలో కూడా హేమావతిలో అనే పట్టణంలో నొలంబేశ్వర ఆలయం ఉండేది. ఈ నొలంబేశ్వర ఆలయంలో ఒక ఘటికా స్థానం, ఒక హిందూ విద్యా కేంద్రం ఏర్పాటు చేశారు అనే విషయాన్ని మనకు హీర సముద్ర శాసనము తెలియజేస్తుంది. తర్వాత ఈ ఘటికా స్థానానికి, ఈ విద్యా కేంద్రానికి అనుబంధంగా వారు నాగాయి అనే ప్రాంతంలో ఒక పెద్ద గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా నడపడం జరిగింది. తర్వాత మరి ఈ కాలం నాటి మతం ఏ విధంగా ఉంది, చాళుక్యుల కాలంలో ఏ విధమైన మత పరిస్థితులు ఉన్నాయి? మనకు చాళుక్యుల కాలంలో మనకు గొప్ప శైవ క్షేత్రాలు ఉన్నాయి. ఆ శైవ క్షేత్రాలు మనకు శ్రీశైలం, అలంపురము, బెజవాడ, పిఠాపురము. ఇవన్నీ శైవ క్షేత్రాలతో పాటు శక్తిపీఠాలుగా వెలసిల్లాయి. మరి ముఖ్యంగా శక్తిపీఠాలు ఏంటంటే ఈ కాలంలో శ్రీశైలం, అలంపురము, బెజవాడ, పిఠాపురం అనేవి ముఖ్య శక్తి కేంద్రాలుగా విలసిల్లాయి. తర్వాత శ్రీశైలాన్ని కాపాలిక శైవ కేంద్రంగా భవభూతి వర్ణించాడు. అంటే ఈనాటి కవులు కూడా ఈ కాలం నాటి క్షేత్రాల గురించి వర్ణించారు. దీంట్లో మనం శ్రీశైల శైవ క్షేత్రం గురించి ఆనాటి ప్రముఖ కవి అయిన భవభూతి వర్ణించాడు. భవభూతి అనే కవి ఉత్తర రామచరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. ఈ భవభూతి అనే కవి శ్రీశైలం అనేది ఒక గొప్ప కాపాలిక కేంద్రంగా, కాపాలిక శైవమత శాఖ కేంద్రంగా వర్ణించాడు. తర్వాత మరొక కవి పేరు నన్నెచోడుడు. ఈ నన్నెచోడుడు అనేవాడు కుమార సంభవం రచించాడు. ఈ నన్నెచోడుడు అనే కవి మరి శ్రీశైల మహా పుణ్యక్షేత్రాన్ని ఏ విధంగా వర్ణించాడంటే శివుని మహావ్రతిగా వర్ణించాడు. అంటే శివుని మహావ్రతి అంటే ఏంటంటే శైవ మతంలోని కాపాలిక వ్రతం ఉంటుంది, కాపాలిక శాఖ వ్రతం ఉంటుంది శైవ శాఖలో. ఈ కాపాలిక వ్రతమే మహావ్రతిగా పేర్కొనడం జరిగింది. తర్వాత మనకు క్రీశకం 1100 సంవత్సరాల నుంచి 1170 సంవత్సరాల మధ్య బసవేశ్వరుడు అనేవాడు ఉన్నాడు. ఈ బసవేశ్వరుడు వీరశైవాన్ని ప్రారంభించాడు. ఈ విధంగా కర్ణాటకలో ప్రారంభమైన వీరశైవం అనేది చాలా గొప్ప ఉద్యమంగా నడిచి తెలుగు ప్రాంతాల్లో విస్తృతంగా వ్యాపించి గొప్ప ప్రజాదరణ పొందింది. ఈ విధంగా మనకు శైవము బసవేశ్వరుని శైవ వీరశైవం అనేది తెలుగు ప్రాంతాల్లో విస్తృతంగా వ్యాపించింది.
ఇది మనకు శైవ మతానికి సంబంధించిన విషయాలు. తర్వాత మనకు జైన మతానికి సంబంధించిన విషయాలు. మరి జైన మతం కూడా ఈ కాలంలో బ్రహ్మాండంగా విస్తరించింది. అంటే పశ్చిమ చాళుక్యుల కాలంలో పశ్చిమ చాళుక్యుల కాలంలో కానీ, వేములవాడ చాళుక్యుల కాలంలో కానీ జైనము ప్రజల్లో గొప్ప ప్రజాదరణ పొంది, రాజాదరణ పొందింది, విస్తృతంగా వ్యాపించింది. అనేక అనేక జైన దేవాలయాలు నిర్మించబడ్డాయి. మనకు అనేక జైన కేంద్రాలు ఉన్నాయి. ఈ కాలాటి జైన కేంద్రాల్లో రామతీర్థము, బిక్కవోలు, హనుమకొండ, పొట్ల చెరువు, తర్వాత వర్ధమానపురం అనే ప్రముఖ జైన కేంద్రం. పొట్ల చెరువు అంటే పటాన్ చెరువుగా భావించబడుతుంది. తర్వాత వేములవాడ అనేది ఒక గొప్ప జైన కేంద్రం. వేములవాడ చాళుక్యుల కాలంలో వేములవాడ రాజధానిగా పాలించారు. వారు వేములవాడ, పోదనపురం అంటే వారి మొట్టమొదటి రాజధాని పోదనపురం అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉన్న బోధనను పోదనపురం అని అంటారు. ఈ విధంగా వేములవాడ చాళుక్యుల కాలంలో వేములవాడ చివరి రాజధాని వేములవాడ, తర్వాత మొదటి రాజధాని పోదనపురం అనే ప్రముఖ జైన కేంద్రాలుగా విలసిల్లాయి. తర్వాత పొట్ల చెరువు అంటే పటాన్ చెరువులు, పొట్ల చెరువు అంటే ఆ కాలంలో పటాన్ చెరువులు పొట్ల చెరువు అనేవారు. ఈ పొట్ల చెరువులో 500 జైన బసదులు అనేక 500 జైన దేవాలయాలు ఉండేవి. తర్వాత శనిగరం అనే పట్టణంలో ఇద్దమల్ల జీనాలయం నిర్మించారు వీరు. తర్వాత వేములవాడలో బద్దెగ జీనాలయం నిర్మించారు. బద్దెగ లేదా సుభధామ జీనాలయం అని కూడా అంటారు. తర్వాత రేపాక పట్టణంలో అరికేసరి జీనాలయం నిర్మించారు. తర్వాత బోధన్లో గోమటేశ్వర స్వామి దేవాలయం ఉండేది. అంటే బోధన్లో గోమటేశ్వర విగ్రహం ఉండేది. ఈ గోమటేశ్వర విగ్రహాన్ని ఆదర్శంగా తీసుకొని దీని నమూనాలోనే కర్ణాటకలో ఉన్న శ్రావణ బెల్గోలాల్లో క్రీస్తు 970 నుంచి 990 మధ్య ప్రాంతంలో రాచమల్ల గంగరాజు అనేవాడు శ్రావణ బెల్గోల ప్రాంతంలో రాజుగా ఉండేవాడు. ఆయన మంత్రి అయిన చాముండరాయ అనేవాడు ఈ బోధనలో ఉన్న గోమటేశ్వర విగ్రహాన్ని ఆదర్శంగా తీసుకొని శ్రవణ బెల్గోలో గోమటేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశాడు. తర్వాత మనకి ఈ కాలంలో మరొక ముఖ్య కవి ఉన్నాడు వేములవాడ చాళుక్యుల కాలంలో. ఆయన పేరు సోమదేవ సూరి. ఈ సోమదేవ సూరి అనేవాడు ప్రముఖ జైనాచార్యుడుగా ఉండేవాడు. ఈ సోమదేవ సూరి యశస్తిలక అనే చెంపు కావ్యాన్ని రచించాడు. యశస్తిలకను యశోధర చరిత్రాన్ని కూడా అంటారు. ఈ చెంపు కావ్యాన్ని అలంకార అంటే గ్రామర్కు సంబంధించిన పుస్తకం రాశాడు. మరొక ముఖ్య ఆయన కావ్యం ఏంటంటే నీతి కావ్యామృతం అనే మరొక ముఖ్య గ్రంథాన్ని రాశాడు. ఈ సోమదేవ సూరి కొరకు వేములవాడ చాళుక్య రాజైన బద్దెగ నృపాలుడు అనేవాడు వేములవాడ పట్టణంలో సుభధామ జీనాలయాన్ని నిర్మించాడు. తర్వాత ఈ కాలంలో మరొక ముఖ్య కవి ఉన్నాడు, పంప మహాకవి. మనకు కన్నడ రత్నత్రయం అని చెప్పాము. తెలుగు భాషలో నన్నయ్య తిక్క నంతే ఎర్రాప్రగడ ఉన్నట్టే కవిత్రయం ఉన్నట్టే కన్నడ భాషలో మరొక రత్నత్రయం ఉంది, వాళ్ళే పంప, పొన్న, రన్న. ఈ విధంగా పంప కవి రెండో వేములవాడ చాళుక్యులోనే గొప్ప రాజైన రెండవ అరికేసరి ఆస్థానంలో ఉండి ఆయన విక్రమార్జున విజయం అనే గ్రంథాన్ని రచించాడు. విక్రమార్జున విజయం ఏంటంటే సంస్కృతంలో వేదవ్యాసుడు రచించిన మహాభారతాన్ని కన్నడ భాషలోకి అనువదించాడు. దాన్ని విక్రమార్జున విజయం పేరుతో అనువదించడం జరిగింది. ఈ విధంగా విక్రమార్జున విజయం అనే గ్రంథాన్ని రచించాడు. ఈ విక్రమార్జున విజయంలో తన రాజైన రెండో అరికేసరిని మహాభారతంలో అర్జునుగా పోల్చాడు. ఈ విక్రమార్జున విజయం తన రాజైన రెండో అరికేసరికి అంకితంగా ఇచ్చాడు. దాని ప్రతిఫలంగా రెండో అరికేసరి ఈయనకు ధర్మపురి అంటే ముమ్మడి కరీంనగర్ జిల్లాలో ధర్మపురి పట్టణం ఆ రోజు ధర్మాపురంగా పిలువబడింది. ఆ ధర్మాపురం అగ్రహారాన్ని ఈయనకు కానుకగా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పంప మహాకవి ఈ విధంగా తాను రచించిన విక్రమార్జున విజయంలో చివరి అంకంలో ఆయన జైన తీర్థంకరులకు సంబంధించిన అంశాలు కూడా ఆయన వివరించారు. జైన తీర్థంకరులు అంటే జైన మతాన్ని బోధించిన ఆచార్యులు జైన తీర్థంకరులు అంటారు. ఈ విధంగా జైన మత గురువులు జైన తీర్థంకరులు అంటారు. ఈ విధంగా జైన తీర్థంకరుల గురించి ఆయన గ్రంథంలో విక్రమార్జున విజయంలో తెలియజేయడం జరిగింది. తర్వాత జైన పంప మహాకవి సోదరుడి పేరు జీనవల్లభుడు. ఈ జీనవల్లభుడు ఒక గొప్ప జైనుడు. ఈ జీనవల్లభుడు జైన క్షేత్రాలు నిర్మించడం, జైన విహారాలు నిర్మించడంలో నేర్పరి. ఈయన మొత్తం జైన విహారాలు నిర్మించాడు. ఈయనకు కురిక్యాల సమీపంలో, కరీంనగర్ సమీపంలో ఉన్న కురిక్యాల సమీపంలో ఒక గుట్టపైన జైన దేవతలైన చక్రేశ్వరి విగ్రహాన్ని ఈయన నిర్మించాడు, మలచడం జరిగింది. అదేవిధంగా మరి జీనవల్లభుడు బొమ్మలమ్మ గుట్టపైన ఆయన కురిక్యాల శాసనాన్ని వేయించాడు. కురిక్యాల శాసనం అనేది తెలుగు, కన్నడ, సంస్కృత భాషల్లో వేయబడ్డది. తర్వాత ఈ కురిక్యాల శాసనంలో తెలుగు భాషలోని మొట్టమొదటి 3 కంద పద్యాలు ఆయన పేర్కొనడం జరిగింది. తర్వాత అదేవిధంగా హనుమకొండలోని పద్మాక్షి గుట్టపైన పూర్వము జైన దేవతలు ఉండేవారు. ఆ పేరు ఈ పద్మాక్షి గుట్ట పైన పద్మావతి అనే పార్శ్వనాథ జైన తీర్థంకరుని శాసనదేవి ప్రతిమలు ఈ యొక్క పద్మాక్షి గుట్ట పైన ఉండేవి. జైనులు వాళ్ళ జైన యొక్క విద్యాభ్యాసం అనేది ఓం నమః సిద్ధాంశ నమః అనే సూత్రంతో ప్రారంభమయ్యేది. ఈ విధంగా జైన విద్యా అభ్యాసం జరిగేది. అటువంటి పరిస్థితుల్లో మనకు మరి ఈ కాలం నాటి కళాభివృద్ధి ఏ విధంగా ఉంది, మరి ఈ విధంగా జైన శైవ మతాలు ఈ విధంగా వెలిసిల్లాయి వీరి కాలంలో. మరి కళాభివృద్ధి ఏ విధంగా కొనసాగింది కల్చర్లో, మా కళాభివృద్ధిలో మనకు వీళ్ళు అనేక దేవాలయాలు నిర్మించారు. మరి పశ్చిమ చాళుక్యులు అంటే ముఖ్యంగా బాదామి చాళుక్యుల కాలంలో ఐహోల్ ప్రాంతంలో 70 దేవాలయాలు నిర్మించారు. తర్వాత అదేవిధంగా వారే పట్టడకల్లో 10 దేవాలయాలు నిర్మించారు. ఈ దేవాలయాల్లో పశ్చిమ చాళుక్యుల యొక్క శిల్ప కళాశైలి అనేది ఉట్టిపడే విధంగా వీళ్ళు శిల్పాలు చెక్కించారు. తర్వాత ఈ మొత్తం దేవాలయాలు బాదామి చాళుక్యులు ఈ మొత్తం దేవాలయాలను దీర్ఘచతురస్రాకారపు వేదిక నిర్మించి దానిపైన దాని పైకప్పు భరించే స్తంభాల వరుసను ఏర్పాటు చేశారు. తర్వాత దీని నాలుగు వైపుల గోడలు ఉండవు ఈ దేవాలయాలకు. దీన్ని సందాగారం అని అంటారు. తర్వాత నవబ్రహ్మ తెలంగాణ ప్రాంతంలో వీరు నవబ్రహ్మ దేవాలయాలు నిర్మించారు. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన నవబ్రహ్మ దేవాలయాలు అనేవి ఆలంపూర్లో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ఆలంపూర్లో ఉన్నాయి. ఇవి ఆలంపూర్ అనేది తుంగభద్ర నది తీరంలో ఉంటుంది. ఈ ఆలంపూర్లో నవబ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి. ఈ నవబ్రహ్మ దేవాలయాలని పేరున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా శైవ దేవాలయాలు. మొత్తం అన్ని దేవాలయాలు శివలింగాలు ఉంటాయి. మొత్తం 9 దేవాలయాలు. వీటిలో 6 దేవాలయాలకు చుట్టూ ప్రాకారం, అంటే చుట్టూ గోడ ఉంటుంది, ప్రాకారం ఉంటుంది, నిర్మించబడి ఉంటుంది. 3 దేవాలయాలు మాత్రం ఎలాంటి ప్రాకారం ఉండదు, బయటనే ఉంటాయి. 3 దేవాలయాలు వీటిని ఉంటాయి. వీటిలో మనకు పెద్ద దేవాలయం ఏదంటే విశ్వబ్రహ్మాలయం అనేది పెద్దది. తర్వాత మరొక ముఖ్య అంశం ఏంటంటే నగరేశ్వర స్వామి దేవాలయం అనేది రెండో అరికేసరి, వేములవాడ చాళుక్యరాజైన రెండో అరికేసరి నగరేశ్వర స్వామి దేవాలయం నిర్మించబడింది. ఈయన కాలంలో నిర్మించబడింది. ఇది వేములవాడలో నిర్మించబడింది. తర్వాత రెండవ విక్రమాదిత్యుని భార్య అయిన మహాదేవి తన భర్త విజయాలను చిహ్నంగా ఆమె పట్టడకల్లో శివాలయాన్ని నిర్మించింది. తర్వాత ఈ కాలం నాటి చిత్రలేఖన విషయాలు, ఎలాంటి చిత్రాలు చిత్రీకరించారు, చిత్రలేఖన విషయాన్ని తీసుకుంటే వీరు బాదామిలో గల, అంటే బాదామి చాళుక్యులు బాదామిలో గల చిత్రలేఖనం, బాదామి అంటే బాదామి చాళుక్యుల రాజధాని, పశ్చిమ చాళుక్యుల రాజధాని, బాదామి పట్టణంలో గల చిత్రలేఖనము దక్కన్ చిత్రలేఖనానికి చక్కటి ప్రతీకగా వర్ణించవచ్చు మనం. క్రీస్తుశకం 578వ సంవత్సరంలో బాదామిలో తర్వాత 2-3 గుహాలయాల్లో ఉన్న చిత్రలేఖనం అనేది తొలి బ్రాహ్మణిక చిత్రలేఖనానికి నిదర్శనంగా మనం భావించవచ్చు. తర్వాత ఈ కాలంలో శైవ జైన మతాలు మంచి ఆదరణ పొందాయి, ప్రజాదరణ పొందాయి, రాజాదరణ పొందాయి. తర్వాత అలంపురము, వేములవాడ, కొలనుపాక, ఐహోలు, తర్వాత పట్టడకల్లు వంటి ప్రాంతాల్లో కూడా జైన శివాలయాలు నిర్మించారు. అలంపురము, వేములవాడ, ఇవన్నీ కూడా తెలంగాణలోని ముఖ్యమైన భాగాలు. ఏంటంటే అలంపురము, వేములవాడ, కొలనుపాక అనేవి తెలంగాణలోని గొప్ప జైన క్షేత్రాలుగా ఉండేవి. వీటితో పాటు కర్ణాటకలోని ఐహోలు, తర్వాత పట్టడకల్లు కూడా గొప్ప జైన శైవ దేవాలయాలు వీరు నిర్మించారు. ముందు జైన దేవాలయాలు నిర్మించబడ్డాయి. తర్వాత వచ్చిన రాజులు బలవంతంగా జైనులను శైవ మతంలోకి మార్చారు. ఈ జైన దేవాలయాలు బలవంతంగా శైవ దేవాలయాలుగా మార్చబడ్డాయి. అంటే మనకు చాళుక్యులు మొత్తం కూడా ఈ కాలంలో బ్రహ్మాండమైన చిత్రలేఖనం వెలసిల్లింది. వీరి చిత్రలేఖనం అనేది మనకు అజంతా ఎల్లోర గుహల్లో, వివిధ గుహాలయాల్లో మనకు లభిస్తుంది. వీరి చిత్రలేఖనంలో వీరి చిత్రాలు అద్భుతమైన కళా సౌందర్యాలుగా విలసిల్లాయి. ఈ విధంగా చాళుక్యులు అనేవారు రకరకాల వారి రాజధానులతో ఇలాంటి పశ్చిమ చాళుక్యులు కానీ, అదేవిధంగా వేములవాడ చాళుక్యులు కానీ, తర్వాత ఈ విధంగా రకరకాల చాళుక్యులు మనకు తెలంగాణతో పాటు దక్షిణ భారతదేశాన్ని పాలించి వీరి వీరి కళలకు అంటే దక్షిణ భారత సంస్కృతికి ఎనలేని సేవ చేయడం జరిగింది. ఇది మనకు చాళుక్యుల కళ నాటి ముఖ్యమైన అంశాలు.